బాపులపాడు మండలం కె సీతారాంపురం గ్రామంలో వైసీపీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది.
గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం కె సీతారామపురం గ్రామంలో వైసీపీ ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. ముందుగా బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి ప్రచారాన్ని ప్రారంభించారు. ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా వల్లభనేని వంశీమోహన్ను, మచిలీపట్నం ఎంపీగా చంద్రశేఖరరావును గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఇటీవలే టీడీపీ పార్టీ నుండి వైసీపీ పార్టీలోకి వచ్చిన బీసీ నాయకుడు చెన్నుబోయిన శివయ్య మాట్లాడుతూ టీడీపీ పార్టీలో బీసీలకు అడుగడుగున అవమానంలో ఎదురవుతున్నాయని, ఎన్నో సంవత్సరాలు టీడీపీ పార్టీలో ఉండి టీడీపీ పార్టీ కోసం కష్టపడ్డామని, అలాంటి మాకు ఎలాంటి గౌరవం ఇవ్వలేదంటూ విమర్శించారు. ఎమ్మెల్యే వంశీ తన సొంత నిధులు ఖర్చు చేసి అనేక మందిని ఆదుకున్నారని, అనేక కుటుంబాలకు సహాయం చేశారని, విద్య వైద్యానికి పెద్దపీట వేశారని కొనియాడారు. సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా వల్లభనేని వంశీమోహన్ను గెలిపించుకుంటామంటూ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బాపులపాడు MPP Eragorla Nagesh, ZPTC Komaravalli Gangabhavani, sarpanch Chennuboina Venkata Mahalakshmi, MPTC Chennuboina Venkateswaramma, vice president Bokinala Babu, Chennuboina Umamaheswararao, మాజీ సర్పంచ్ మాయార వెంకటేశ్వరరావు, మండల రైతు సంఘం సలహా కమిటీ చైర్మన్ పడకల వీర్రాజు, చెన్నుబోయిన శివయ్య, కె సీతారామపురం గ్రామ వైకాపా అధ్యక్షుడు వెంకట భద్రయ్య, చదుమిళ్ల దానియేలు, ప్రొద్దుటూరు గమానియేలు, ఎనికేపల్లి రాఘవులు, నిమ్మకూరి భాగ్యరావు, కాంతారావు, గొంగళ్ల వెంకటస్వామి, కావూరి సాంబశివరావు, ఎర్రగొర్ల వెంకటరామయ్య, బీరయ్య దేవుడు చైర్మన్ బళ్ళారాము, మంగళపాటి కాంతారావు, చెన్నుబోయిన శ్రీనివాసరావు, మంగళపాటి బాబురావు, ఆవల యేసురత్నం, చెన్నుబోయిన బీరయ్య, కడకంచి సాయి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వంశీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం.
ఆయన గుర్తుగా మన ఓటు, ఆయన గుర్తుగా మన ఓటు, ఆయన గుర్తుగా మన ఓటు. వంశీ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం.
వంశీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం, వంశీ గారి నాయకత్వం.
సీతారాంపురం గ్రామంలో ఉన్నాం. వల్లభనేని వంశీ గారు మా గ్రామానికి ఎంతో అభివృద్ధి చేశారు. రోడ్లే కానీ, పైన హై టెన్షన్ వైర్లే కానీ, అలాగే పెన్షన్లే కానీ, ఆర్బీకే కేంద్రమే కానీ చాలా అభివృద్ధి పనులు చేశారు. ఆయనకి ఆకర్షితులై ఎక్కువ మంది ఇప్పుడు ఈరోజు ప్రచారంలో మీరు చూశారు, ఎక్కువ మంది ప్రచారంలో పాల్గొన్నారు. వంశీ గారిని గెలిపించడానికి కంకణబద్దులై ఉన్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు మన వంశీమోహన్ గారు ఖచ్చితంగా గెలుస్తున్నారు. 10,000 మెజార్టీతో గెలుస్తారు.
ఇటే నిన్న కూడా పార్టీ జాయినింగ్ లేని మీతో పాటు కొంతమందిని మళ్ళీ ఇంకా పార్టీలో జాయిన్ చేస్తున్నారు. మళ్ళీ ఇంకా ఏమైనా చేరికలు ఉన్నాయా వైసీపీ పార్టీలోకి?
ఉన్నాయండి, చాలామంది కూడా వంశీమోహన్ గారికి ఆయన యొక్క అభివృద్ధి, గతంలో కరోనా టైంలో కూడా చాలామందికి ఆరోగ్యరీత్యా ఆక్సిజన్ ఇవ్వటంలో కానీ వెన్నంటూ ఉండి ఆ 2 సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేశారు. రేపు కూడా ఎస్ఎన్పాలెం నుంచి కొంతమంది, వేలేరు నుంచి కొంతమంది, ఒక 10-15 మంది రేపు పార్టీలో చేరిపోతున్నారు.
బీసీ వర్గాలు టీడీపీ వైపే ఉన్నారు, వైసీపీ వైపు లేరని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి.
ఖచ్చితంగా వైసీపీ వైపే ఉన్నారు బీసీలు అందరూ కూడా. వైసీపీ పార్టీయే బీసీలకి అండగా ఉంది, తెలుగుదేశం పార్టీ అండగా లేదు. హఠాత్తుగా ఇప్పుడే తెలుగుదేశం పార్టీకి బీసీలు గుర్తొచ్చారు. బీసీ డిక్లరేషన్ అని ప్రతి గ్రామంలో యాదవుల కులాన్ని కులాలు విభజన చేసి వాళ్ళ పార్టీలు పెట్టి మీటింగులు పెడుతున్నారు. పక్కనే నూజివీడు నియోజకవర్గంలో ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఉన్నారు. ఆయన 13.5 సంవత్సరాలు టీడీపీ పార్టీలో ఖచ్చితంగా ప్రతిరోజు పసుపు షర్టు వైట్ పాయింట్ వేసుకుని ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేశారు. అది నాన్ లోకల్ అంటే ఇల్లు కట్టుకుని ఆఫీస్ పెట్టుకుని పార్టీ కార్యాలయం పెట్టుకుని ఇల్లు కట్టుకున్నారు. కోటి రూపాయలు ఖర్చు చేశారు. 13.5 సంవత్సరాలు కష్టపడితే తెలుగుదేశం పార్టీలో నీకు సీట్ ఇవ్వట్లేదని కూడా చెప్పకుండా వేరే వ్యక్తికి సీట్ ఇచ్చి అక్కడ పార్టీకి ఆయనకి వెన్నుపోటు పొడిచారు. అలాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అది బీసీలకు అన్యాయం కాదా? అలాగే గోరుముచ్చు గోపాల యాదవ్ అని తెలుగుదేశం పార్లమెంటుకి పోటీ చేయమని చెప్పి ఎన్ఆర్ఐని సింగపూర్ నుంచి తీసుకొచ్చి పాదయాత్ర, లోకేష్ బాబు పాదయాత్రలో డబ్బంతా ఖర్చు పెట్టించి అతనికి సీట్ ఎందుకు ఇవ్వట్లేదో కూడా చెప్పకుండా యనమల రామకృష్ణ గారు అల్లుడి గారికి ఇచ్చారు, మహేష్ యాదవ్ అని. అది కరెక్టా? ఇదేనా బీసీలకి న్యాయం చేయటం అంటే?